మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ ఎంపీ Bandi Sanjay మధ్య మాటల యుద్ధం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తాజాగా మంత్రి పొన్నంకు Bandi Sanjay సవాల్ విసిరారు. హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై తాను చర్చకు సిద్ధమని తెలిపారు. నిరంతరం ప్రజల కోసం కొట్లాడే తనపై 100 కేసులు ఉన్నాయన్నారు. ఈ క్రమంలోనే ఇతర నాయకులు ఎవరైనా ప్రజా సమస్యలపై పోరాటం చేశారా అని ప్రశ్నించారు. ఇప్పటికే కేటీఆర్ తీరుతో బీఆర్ఎస్ మునిగిపోయిందన్న Bandi Sanjay అదే తరహాలో మంత్రి పొన్నం తీరుతో కాంగ్రెస్ కూడా త్వరలో మునిగిపోవడం ఖాయమని విమర్శించారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటానని Bandi Sanjay తెలిపారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి పాలైతే మంత్రి పొన్నం రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని Bandi Sanjay ఛాలెంజ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.